అధికార పార్టీ పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన, ప్రభుత్వం పైన ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న దాడులకు గట్టిగా తిప్పికొట్టే వాళ్ళు కానీ, గట్టిగా ఎదురు దాడి చేసే చిచ్చర పిడుగులు కానీ కాంగ్రెస్ పార్టీలో లేకపోవడం, మంత్రుల్లో లేకపోవడం ఇదొక పెద్ద లోటుగా కనిపిస్తుంది, ఇదొక మైనస్గా కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు. దీంట్లో ఒక రేవంత్ రెడ్డి మినహా ఆ స్థాయిలో పంచ విసిరే వాళ్ళు కూడా మనకు కనిపించట్లేదు. ఉదాహరణకి ఇప్పుడు Hyderabad industrial land transformation policy HILT గడిచిన కొద్ది రోజులుగా మొత్తం తెలంగాణను వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కుదిపేస్తుంది. వాళ్ళ మీడియాలో కానీ, సోషల్ మీడియాలో కానీ, లేకపోతే వాళ్ళ ప్రచార కార్యక్రమాల్లో కానీ, వాళ్ళ పర్యటనలో కానీ దుమ్ము దుమ్ము చేస్తున్నారు వాళ్ళు. అది నిజమా అబద్ధమా తర్వాత సంగతి. ప్రజల్లో ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ చెప్పింది నిజమేనేమో అని అనుకునే విధమైన ఒక ధోరణి అంటే ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇది సైకలాజికల్ గేమే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. బీఆర్ఎస్ పార్టీ చాలా చాకచక్యంగా హిల్ట్ పాలసీకి వ్యతిరేకంగా ఒక ప్రచారాన్ని ఉధృతం చేస్తుంది. అయితే ఆ పార్టీ చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టడానికి సంబంధించి మంత్రులు శ్రీధర్ బాబు దాదాపు ఒక 4 సార్లు విలేకరుల సమావేశాలు నిర్వహించారు. అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి విలేకరుల సమావేశాలు నిర్వహించారు, ప్రజల్లో మాట్లాడారు. కానీ ఆ స్థాయిలో అంటే బీఆర్ఎస్ నాయకత్వం ఐదర్ కేటీఆర్ ఆర్ హరీష్ రావు వాళ్ళు చేస్తున్న స్థాయిలో ఆ దాడిని అంతే తీవ్రమైన ఎదురు దాడి చేయలేకపోతున్నారేమో అనే ఒక సందేహం పార్టీ క్యాడర్లో కలుగుతోంది. పైగా వాళ్ళేమో దాడులు చేస్తున్నారు. చూడండి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో దాడులు చేస్తుంటే కాంగ్రెస్ వైపు నుంచి మంత్రులు కానీ పార్టీ నాయకులు కానీ వాళ్ళు వివరణ ఇస్తున్నట్టుగా కనబడుతున్నట్టు విశ్లేషకులు అంటున్నారు. కేవలం ఏదో అంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి. సో ఈ రకమైన ధోరణి వల్ల కాంగ్రెస్ పార్టీకి మున్ముందు నష్టం కలిగే అవకాశం ఉన్నట్టుగా కొన్ని అంచనాలు వస్తున్నాయి. సో హిల్ట్ పాలసీ విషయంలో బీఆర్ఎస్ ఎంత దూకుడుగా ఉందంటే మామూలుగా లేదు. హిల్ట్ పాలసీ విషయంలో దాదాపుగా 5 లక్షల కోట్లకు పైగా కుంభకోణం జరగబోతున్నట్టుగా చేస్తున్న ప్రచారం అంత ఇంత కాదు. ప్రజలు అది చాలా బలంగా దూసుకెళ్తోంది. ఇక్కడ 5 లక్షల కోట్ల కుంభకోణం జరగబోతుందా లేకుంటే ఒక 1000 కోట్ల కుంభకోణం జరగబోతుందా ఎవరికి తెలియదు. అది పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత దాని తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు హైకోర్టులో కూడా దాన్ని తిరస్కరించారు. హైకోర్టులో ఎవరో పిటిషన్ దాఖలు చేశాడు హిల్ట్ పాలసీ గురించి చేస్తే హైకోర్టు కూడా ఆ రకంగానే వ్యాఖ్యానించింది. మీరు ఎట్లా చెప్తారు ఇందులో ఏదో కుంభకోణం జరగబోతుంది అని, ఈ పాలసీ అమలు కాలేదు, ఇంకా దీనికి సంబంధించి అప్పుడే మీరు ఏదో కుంభకోణం జరగబోతుందని పిటిషన్లు వేయడం ఏంటని హైకోర్టు తోసిపుచ్చింది. సో హైకోర్టు సంగతి అట్లా పెడదాం. ఇప్పుడిక బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న క్యాంపెయిన్ గురించి మనం మాట్లాడాలి. అసలు ఇటువంటి పాలసీ గతంలో బీఆర్ఎస్ హయాంలోనే ఉంది. చూడండి, గతంలోనే వాళ్ళే తీసుకొచ్చారు, బీఆర్ఎస్ హయాంలోనే ఇటువంటి పాలసీ వచ్చింది. కానీ ఆ విషయాన్ని వాళ్ళు బయటకు మాట్లాడకుండా, అది బయటకు రాకుండా ప్రస్తుతం ఉన్న పాలసీనే దీన్ని ఎక్కువగా హైలైట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అట్లాగే ఏదో జరిగిపోతుంది, రాష్ట్రానికి ఏదో నష్టం జరిగిపోతుంది, అండ్ అమరావతికి మొత్తం పరిశ్రమలు తరలి వెళ్ళబోతున్నాయి అంటే ఈ రకమైన ఒక ప్రమాదకరమైన క్యాంపెయిన్ మెథడాలజీని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ. తర్వాత అంటే ప్రజల్లో కూడా అటువంటి భావన కల్పిస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు పెద్ద ఎత్తున దోచుకోబోతున్నారు, ఆల్రెడీ దోచుకు తింటున్నారు, ఆరేండుగా భూదందాలు జరుగుతున్నాయి అంటూ ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి సోదరులను వాళ్ళు ఎవరిని విడిచిపెట్టట్లేదు. చూడండి, ఎవరిని స్పేర్ చేయకుండా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వాళ్ళు ప్రతిరోజు చెండాడడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అట్లాగే ఇప్పుడు BRS party working president KTR, Harish Rao, Talasani Srinivas Yadav తదితరులంతా కూడా నిజ నిర్ధారణ పేరుతో కూడా పర్యటనలు చేస్తున్నారు. చూడండి, ఒక పాలసీ తీసుకొస్తున్నప్పుడు అది అమలు కాకముందే ఈ రకమైన నిజ నిర్ధారణ పేరిట జరిగే పర్యటనలు మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో అభిప్రాయాలు కూడగట్టాలి, ఏదో జరిగిపోతుందని ఒక భావన కల్పించడం ఇందులో చాలా కీలకమైన అంశం. అట్లాగే ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ జరుగుతోంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే అధికార యంత్రాంగం చాలా అందులో బిజీ బిజీగా ఉన్నారు. సో ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, నాయకులు చేసే ఏవైతే ఎలిగేషన్స్ ఉన్నాయో, ఆరోపణలు ఉన్నాయో వాటిని ఎఫెక్టివ్గా వీళ్ళు ఎదుర్కోవడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది జనంలో. ఎఫెక్టివ్గా అంటే సమర్థంగా ఎదుర్కోవాలి. ఇప్పుడు అబద్ధమైనా కూడా చెప్పితే గోడ ఏమంటారు, గోడకు అతికినట్టు ఉండాలి అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఆ స్కిల్ తెలుసు. వాళ్ళ స్కిల్లో వాళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరు ఆ సబ్జెక్ట్లో, ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఏది చెప్పినా వాళ్ళది నిజమనంటే జనం నమ్ముతారు. సో ఇప్పుడు హిల్ట్ పాలసీ కూడా ఏ రకంగా జరుగుతుంది? గతంలో దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ ప్రాంతాల్లోని సిరీస్ రాజుకు సంబంధించిన భూముల సంగతి ఏమిటి, లేకుంటే ఫలానా దాంట్లో ఏం జరిగింది, ఏ ఇండస్ట్రియల్కి సంబంధించిన ల్యాండ్స్ను వాటిని కమర్షియల్ నుంచి అంటే ఇండస్ట్రియల్ ల్యాండ్స్గా ఉన్న వాటిని ఎట్లా రెసిడెన్స్గా మార్చారు, ఎట్లా కన్వర్షన్ చేశారు, వీటన్నిటికీ సంబంధించి చాలా సమాచారం ఉంది, ప్రభుత్వం దగ్గర చాలా సమాచారం ఉంది. కానీ దాన్ని తిప్పికొట్టడంలో విఫలమవుతున్నారేమో అని అనిపిస్తుంది. రెండోది, ఒకవేళ ఇటువంటి పాలసీతో వాళ్ళు కనుక అనేక అక్రమాలు చేసి ఉంటే, భూ ఆక్రమణలకు పాల్పడి ఉంటే, లేదా వాళ్ళ బినామీల ద్వారా పెద్ద ఎత్తున భూదందాలు చేసి ఉంటే వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయడం లేదని కూడా ప్రజలు అడుగుతున్నారు. ఇప్పుడు చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అనేక కుంభకోణాలు అవకతవకల పైన, అది కాళేశ్వరం కావచ్చు, ఫార్ములా ఈ రేస్ కావచ్చు, లేకుంటే మిషన్ భగీరథ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అండ్ ఫోన్ ట్యాపింగ్ లాంటి కేసు కూడా కావచ్చు. వీటన్నిటిలో కూడా జరుగుతుంది అంటే ఇప్పటిదాకా గడిచిన 2 ఏళ్లుగా ఎవరిపైన కూడా చర్యలు తీసుకోని కారణంగా ప్రజల్లో కూడా ఏదో అనుమానం కలుగుతుంది. వీళ్ళు ఏమైనా అంత మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారా, ఏం జరుగుతోంది, ఎందుకు ఇట్లా వీళ్ళు జాప్యం చేస్తున్నారు అనే ఒక అనుమానం కూడా కలుగుతోంది. అండ్ వీళ్ళు అంటే బీఆర్ఎస్ హయాంలో పెద్ద ఎత్తున హెచ్ఎండి ఆధ్వర్యంలో భూములు వేలం వేసిన సంగతి మనందరికీ తెలుసు. ప్రభుత్వ భూములు వేలం చేసి అమ్మి పారేశారు పెద్ద ఎత్తున, ఒకటి రెండు కాదు. కోకాపేట ప్రాంతంలో భూములు మనందరికీ తెలుసు ఎంత హైలో వెళ్ళాయి అంటే దాదాపు 100 కోట్లు, 150 కోట్లు ఈ రేంజ్లో. అండ్ ప్రపంచ స్థాయిలో అనేక సౌకర్యాలతో డెవలప్ చేసి అమ్మడానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇదొక యాంగిల్. అయితే హిల్ట్ పాలసీలో మల్టీ యూజ్కు ఛాన్స్ ఇచ్చే భూములు కూడా పారిశ్రామికవేత్తలవే. సో వాళ్ళు పరిశ్రమలే కాకుండా మల్టీ యూజ్కు కూడా వాడుకోవచ్చు అనే అనుమతి మాత్రమే ప్రభుత్వం ఇచ్చింది. ఈ విషయాన్ని కేటీఆర్ చెప్పట్లేదు, కాంగ్రెస్ ఏమో చెప్పుకోవడం లేదు. చూడండి. అండ్ తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జీవోలోని అంశాల్లో అసలు కీలకమైన పాయింట్స్ అన్నీ కూడా గడిచిన బీఆర్ఎస్ హయాంలోనే అమలయ్యాయి. ఎంతో చెప్పినట్టుగా సిరీస్ కంపెనీకి సంబంధించిన భూములు కావచ్చు, అట్లాగే తెలంగాణ లో ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా ఈ రకమైన వ్యవహారాలు జరిగాయి. అంటే industrial zone, residential zone and agricultural land, ఇట్లా రకరకాల రూపాల్లో భూములు ఉంటాయి. సో ఈ దీంట్లో రెసిడెన్షియల్ కన్వర్షన్ చేయడం వల్ల పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అండ్ అంటే అటువంటి బడా బడా రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలకు ఉపయోగపడే విధమైన వ్యవహారాలు వీళ్ళు నడిపారు. అందువల్ల వాటన్నిటిని తవ్వి వాళ్ళపైన కేసులు పెట్టి జైలుకు పంపించకుండా ఈ పొడి పొడిగా మాట్లాడి ఎఫెక్టివ్గా ఎదురుదాడి చేయకుండా ఎందుకు వీళ్ళు నాంచుతున్నారు అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. Thank you.